జూలై ఒకటి డాక్టర్స్ డే అంటే జాతీయ వైద్యుల దినోత్సవము. ఈ కార్యక్రమాన్ని ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు చిట్యాల ఉన్నత పాఠశాలలో గుప్తా సార్ ఆధ్వర్యంలో మరియు చెలిమి సంస్థ అధ్యక్షుడు సిద్ధి రవిసార్ గారి నిర్వహణలో నిర్వహిస్తున్నాం. బీసీ రాయ్ గారు జూలై ఒకటి పద్దెనిమిది వందల ఎనభై రెండులో జన్మించి మరి జూలై ఒకటి పంతొమ్మిది వందల అరవై రెండులో మరణించాడు. జనన మరణాలు ఒకే ఒకే రోజు కలిగిన మహనీయుడు ఎవరంటే బీసీ రాయ్, అంటే బిధాన్ చంద్రరాయ్. ఆయన బీహార్, ఆ రోజు బీహార్ బెంగాల్ కలిపే ఉన్నాయి. అంటే ఆ రోజు స్వాతంత్ర పూర్వము, స్వాతంత్రం వచ్చే సందర్భంలో ఆయన ఒక రాజకీయ నాయకుడిగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ స్వాతంత్రోద్యమ నాయకుడిగా ఉండి ఒక వైద్యుడిగా పేద ప్రజలకు సేవలు అందించి బీహార్ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా కూడా పదవి బాధ్యతలు స్వీకరించాడు. ఆయన ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వైద్య వృత్తిని మరవలేదు. పదవిలో ఉన్న పేదలకు, నిరుపేద వైద్యులు అంటే పేదలకు వైద్యాన్ని చేసి తర్వాత ఆ రోజుల్లో సేవా సదన్ అని మహిళలకు, గర్భిణులకు, స్త్రీలకు ఒక వైద్యశాలను కట్టించి cancer hospital, Indian Medical Association ఏర్పాటు చేసి ఎన్నో హాస్పిటల్ కట్టించి పేద ప్రజలకు వైద్య వృత్తిని అందించినందుకు ఆయనకు భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై రెండులో భారత రత్న కూడా ఇచ్చి గౌరవించింది. కనుక ఆయన జన్మదినాన్ని మనం భారతదేశంలో ఈరోజు జూలై ఒకటిని ప్రతి సంవత్సరం జాతీయ వైద్యుల దినోత్సవంగా నిర్వహించుకుంటారు. ఎందుకంటే దేవుడు ప్రాణం ఇస్తే మళ్ళీ ఆ ప్రాణికి రోగాలు వస్తే ప్రాణం పోసేవాడే, తిరిగి పునర్జన్మ ఇచ్చేవాడే వైద్యుడు. కనుక ఈ సమాజంలో వైద్య వృత్తి ఎంతో పవిత్రమైన పవిత్రమైనది. వైద్యులు లేకపోతే ఎంతోమంది రోగులు మరణిస్తారు. కనుక వైద్యులకు సమాజంలో అత్యంత మొట్టమొదటి గౌరవనీయ స్థానం ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.